హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే 3 thumbnails పెట్టుకోవడం వల్ల మనకి యూజ్ ఏమన్నా ఉందా, దానివల్ల సబ్స్క్రైబర్స్ పెరుగుతారా, వ్యూస్ పెరుగుతారా అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో లేట్ చేయకుండా మనం ఈ టాపిక్ గురించి అయితే డిస్కస్ చేసుకుందాము. అంతకన్నా ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం youtube గురించి కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి తెలియదు అనమాట, కానీ ఏంటంటే నేను స్టార్ట్ చేయాలి, సో వాటి గురించి తెలుసుకోవాలి, నేను ఎలా వీడియోస్ అప్లోడ్ చేయాలి, వ్యూస్ ఎలా పెరగాలి, సబ్స్క్రైబర్స్ ఎలా పెరగాలి, నాకు మానిటైజేషన్ ఎలా అవుతుంది, మనీ ఎలా వస్తుంది అని చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి కదా. ఆ విషయాలన్నీ మనం చాలా వీడియోస్ చేసాం ఆల్రెడీ. సో ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా కూడా మనకు కామెంట్ చేస్తే నేను ఆ వీడియోస్ అయితే మీకోసం చేస్తాను. అంతకన్నా ముందు ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ ఏంటంటే youtube మనకి అప్డేట్ ఇవ్వడం వల్ల మనకి చాలా అంటే చాలా యూజ్ ఉందండి. సో ఇంతకు ముందే చేయాలి, కానీ కొంచెం లేట్ అయింది నేను చేయడం అనేది. 3 thumbnails. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీరు వీడియో తీస్తున్నారు, మనం ఏదైతే వీడియో తీసామో ఆ వీడియో జనాల్లోకి అంటే ఆడియన్స్లోకి వెళ్ళాలి అంటే ఫస్ట్ thumbnail అనేది చాలా చాలా మెయిన్ అనమాట. ఎవరైనా సరే, ఇప్పుడు నేనైనా సరే, మనం వీడియోస్ చూస్తూ ఉన్నప్పుడు స్క్రోల్ చేసినప్పుడు పైన కనిపించే thumbnail ఏదైతే ఉందో ఇంట్రెస్టింగ్గా ఉందనుకోండి, మనం దాన్ని ఆన్ చేసి వీడియో అయితే ఆటోమేటిక్గా చూస్తాం. అలాగే ఒక్క thumbnail చూసినప్పుడు ఇంట్రెస్ట్ వచ్చి ఆడియన్స్ చూస్తున్నారంటే అదే విధంగా 3 thumbnails ఉన్నాయనుకోండి, ఇంకెంతమంది ఆడియన్స్ చూస్తారు చెప్పండి. అంటే సపోజ్ ఇప్పుడు మీరు 3 thumbnails ఏంటంటే మీరు ఏదైతే మ్యాటర్ చెప్తున్నారో ఆ వీడియోలో ఆ మ్యాటర్కి సంబంధించినట్టుగా 3 thumbnails అనేవి ఉండాలి. సపోజ్ ఇప్పుడు నేను youtube గురించి చెప్తున్నా కదా, యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ గురించి చెప్తున్నా, సబ్స్క్రైబర్స్ పెరగాలంటే ఏం చేయాలనేది. ఇప్పుడు ఫస్ట్ thumbnail వచ్చేసి నేను ఎలా పెడతానంటే, సబ్స్క్రైబర్స్ ఈజీగా పెరగాలంటే మీరు ఈ విధంగా ట్రై చేయండి, ఓకేనా. అది నా ఫస్ట్ అనుకోండి. నెక్స్ట్ సెకండ్ thumbnail వచ్చేసి నేను ఈజీగా సబ్స్క్రైబర్స్ని పెంచుకోవడానికి అతి సులువుగా నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ అని చెప్పేసి సెకండ్ thumbnail పెట్టా. నెక్స్ట్ థర్డ్ thumbnail వచ్చేసి నేను చెప్పిన విధంగా మీరు కనుక ఈ టిప్స్ ఫాలో అయ్యారంటే కంపల్సరీగా మీ సబ్స్క్రైబర్స్ పెరగడం ఖాయం అని చెప్పి థర్డ్ thumbnail. సో ఈ 3 thumbnails నేను చూపించే వీడియోకి సంబంధించింది కాబట్టి ఈ 3 thumbnails నేను సెట్ చేద్దాం అనుకుంటున్నా. సో ఇలా సెట్ చేయడం వల్ల లాభం ఏంటంటే 3 thumbnails ఒకే thumbnail తోటి ఆడియన్స్కి ప్లే అవ్వదు, 3 thumbnails యూజ్ అయ్యి ఆడియన్స్కి ప్లే అవుతుంది అనమాట. సో సపోజ్ ఇప్పుడు నేను ఒక వీడియోతో thumbnail తోటి పెట్టాను, ఇప్పుడు నాది సబ్స్క్రైబర్స్ అనుకోండి, నా సబ్స్క్రైబర్ ఒకళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఓపెన్ చేయడానికి నా thumbnails చూస్తూ ఉంటారు. సో ఒక ఫస్ట్ వదిలేశారు అనుకోండి, నెక్స్ట్ టైం మళ్ళీ ఓపెన్ చేసినప్పుడు సేమ్ అదే వీడియో ఇంకొక thumbnail తోటి ఓపెన్ అవుతుంది. సో అది కూడా వదిలేశారనుకోండి, థర్డ్ కూడా ఇంకో thumbnail తోటి నా వీడియో అనేది ఓపెన్ అవుతుంది. సో ఆ వీడియోని ఓపెన్ చేస్తారు. మీరేంటంటే డిఫరెంట్గా ఇప్పుడు పాజిటివ్గా చెప్పండి, నెగిటివ్గా చెప్పండి, మీడియంగా చెప్పండి thumbnails అనేవి. అంటే ఇప్పుడు సపోజ్ నేను youtube గురించి కాబట్టి చేస్తే పాజిటివ్గా ఏమవుతుంది, చెయ్యకపోతే ఏమవుతుంది, చేసి చెయ్యకపోతే అంటే కొంచెం చేస్తున్నట్టు చేయకుండా ఉన్నట్టు ఏమవుతుంది అనేది 3 thumbnails కింద పెట్టుకోండి. సపోజ్ ఇప్పుడు కిచెన్లో ఒక వంట ప్రిపేర్ చేస్తున్నారు, మీరు ఒక వంకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు అనుకోండి, వంకాయ కర్రీ ఈజీగా ప్రిపేర్ చేయడం ఎలాగా అనేది ఒక thumbnail పెడతారు. నెక్స్ట్ ఏంటంటే ఈ విధంగా వంకాయ కర్రీ చేశారంటే కంపల్సరీగా సూపర్ టేస్ట్ అయితే వస్తుంది, అది సెకండ్ thumbnail అనుకోండి. థర్డ్ thumbnail వచ్చేసి ఎంతో ఈజీగా 5 minutesలో మనం వంకాయ కర్రీ నీట్గా ఎలా ప్రిపేర్ చేసేయాలి, అది థర్డ్ thumbnail అనుకోండి. ఈ 3 thumbnails మీరు ఒక వీడియోకి సెట్ చేసుకోండి. మీరు ఏదైతే వంకాయ కర్రీ చేస్తున్నారో ఆ వీడియోకి సెట్ చేసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే ఈ మూడిట్లో ఎక్కువ ఇంట్రెస్ట్గా చూసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఒక thumbnail ఉన్నప్పుడు ఇంట్రెస్ట్గా చూసిన వాళ్ళు 3 thumbnails ఉన్నప్పుడు ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉందో అది చూస్తారు. సపోజ్ ఇప్పుడు ఒక thumbnail పెట్టారు, వాళ్ళకి అంత ఇంట్రెస్ట్గా అనిపించలేదు, సో వదిలేశారు. రెండో thumbnail వాళ్ళకి నచ్చింది అనుకోండి, వాళ్ళు ఓపెన్ చేసి చూస్తారు. సో అలా ఉండాలి. సేమ్ ఒకే thumbnail అయితే కలర్స్ మార్చేసి మీరు పెట్టేయద్దు, కొంచెం డిఫరెంట్గా ఎవరికి ఏది నచ్చుతుందో అని ఆలోచించి అప్పుడు మీరు thumbnail అనేది పెట్టండి. ఇప్పుడు అది ఎలా పెట్టాలి, 3 thumbnails ఎలా సెట్ చేయాలి, మనం ఎక్కడ చూడాలి అని చెప్పి చూపించేస్తాను నేను ఇంకా వీడియో అనేది. ఫస్ట్ ఏంటంటే ఈ 3 thumbnails మనకి జస్ట్ 14-15 డేస్ మాత్రమే మనకి 3 thumbnails అనేవి ప్లే అవుతాయి. తర్వాత ఏమవుతుందంటే youtube ఆటోమేటిక్గా, అంటే మనం ఏమి సెట్ చేయవలసిన అవసరం లేదు, యూట్యూబే ఆటోమేటిక్గా ఏ thumbnailకి ఎక్కువ వ్యూస్ వచ్చాయి అనేది చూసుకుని, ఏ thumbnailకి ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఏ thumbnailకి వాచ్ అవర్స్ ఎక్కువ వచ్చాయి, ఏ thumbnailకి వ్యూస్ ఎక్కువ వచ్చాయి అనేది చూసుకుని ఆ thumbnailని ఫిక్స్ చేసేస్తుంది అనమాట మీ వీడియోకి. ఒక 1 year తర్వాత అయినా, 6 months తర్వాత అయినా, 7 months తర్వాత అయినా ఏదైనా సరే అప్పుడు మూడిట్లో ఒకే ఒక thumbnail అనేది ఉంటుంది. అది కూడా ఎప్పుడు మనకి 15 days 14 days time అనేది ఉంటుంది. ఈ 15-14 days టైంలో ఈ దేనికైతే ఏ thumbnail చూసైతే ఆడియన్స్ ఇంట్రెస్ట్గా ఫీల్ అయ్యి ఓపెన్ చేసి చూసారో, వాచ్ అవర్స్ ఎక్కువ వచ్చాయో, వ్యూస్ ఎక్కువ వచ్చాయో ఆ thumbnailని youtube మనం ఏం సెట్ చేయకుండా సెట్ చేసేస్తుంది. సపోజ్ ఇది యూట్యూబే సెట్ చేయక్కర్లేదు, నాకు 3 thumbnails interest రావట్లేదు, నేను ఒకే thumbnail సెట్ చేసుకుంటాను అనుకుంటే, సో అది కూడా మనం youtube చేయకముందే ఈ 3 thumbnails తీసేసి మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది దేనికి వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి ఏ thumbnail అనేది. ఆ thumbnail మనం సెట్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగా సెట్ చేసేసుకుంటే మనకి ఆ thumbnailకి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయని మనకు తెలుస్తుంది కాబట్టి ఆ ఒక్క thumbnail set చేసేసుకోవచ్చు. అది కూడా 14 days టైంలో youtube చేస్తుంది, లేదా ఈ 14 days టైంలో మనమే ఒకదాన్ని సెట్ చేసేసుకోవచ్చు. అది ఎలాగ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా, క్లియర్గా, క్లారిటీగా మీకు అర్థమయ్యేలా చెప్తాను. మిస్ కాకుండా అయితే వీడియో అంతా ఎండింగ్ వరకు చూసేసేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. ఇది మంచిది, మనకి వ్యూస్ తక్కువ వచ్చే వాళ్ళకి, సబ్స్క్రైబర్స్ తక్కువ ఉండే వాళ్ళకి ఇది చాలా మంచిది అనమాట. మనకి 3 thumbnails పెట్టుకోవడం వల్ల చాలా బాగా యూజ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం అది ఎలాగో చూసేద్దాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏంటంటే మనకి వైటీ స్టూడియో అనేది యాప్ ప్రతి ఒక్కళ్ళు youtube చేసేవాళ్ళు ఇన్స్టాల్ చేసి పెట్టుకుంటారు కదా. ఫస్ట్ దాన్ని అయితే అన్ఇన్స్టాల్ చేయండి. దీన్ని మనం క్రోమ్ ఆన్ చేసుకుని, కింద క్రోమ్ కనిపిస్తుంది కదా, క్రోమ్ ఆన్ చేసుకుని వైటీ స్టూడియో అని టైప్ చేయండి. తర్వాత వైటీ స్టూడియో ఓపెన్ చేయండి. చేసిన తర్వాత డెస్క్టాప్ సైట్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మన ఛానల్ కింద సెకండ్ ఆప్షన్ ఉంది కదా, సెకండ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే కంటెంట్ అన్ని ఇలా ఓపెన్ అవుతాయి. సో కంటెంట్ ఇలా ఓపెన్ అయిన తర్వాత మనకి ఏ వీడియోకైతే మనం 3 thumbnail సెట్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ thumbnail అయితే మీరు ఓపెన్ చేయండి. సో ఇప్పుడు చూడండి, నేను ఒక వీడియోని అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత thumbnail కనిపిస్తుంది కదా, ఇక్కడ మీకు thumbnail మీద ప్రెస్ చేశారంటే 3 డాట్స్ అనేవి కనిపిస్తాయి. ఈ 3 డాట్స్ మీద ప్రెస్ చేయండి. చేస్తే మీకు ఇగో టెస్ట్ అండ్ కంపేర్ అని వస్తుంది. దీని మీద క్లిక్ చేశారంటే ఇక్కడ మీకు ఏమవుతుందంటే 3 thumbnail సెట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇలా వస్తుంది. ఇలా వచ్చిన ఆప్షన్ని ప్లస్ సింబల్ అంటే మనం వేరే thumbnail ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. డేస్ తర్వాత సెట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి ప్లస్ సింబల్స్ వచ్చాయి కదా రెండు, దీని మీద ప్రెస్ చేసామనుకోండి మన గ్యాలరీ డైరెక్ట్ ఓపెన్ అయిపోయి మనకి ఏ thumbnail అయితే కావాలనుకుంటున్నామో ఇప్పుడు thumbnail సెట్ చేయలేదు నేను ఇంకా, ఈ thumbnail అనేది ఇక్కడ సెలెక్ట్ అయిపోతుంది. మీరు 2 thumbnails కూడా పెట్టుకోవచ్చు, 3 thumbnails పెట్టుకోవాలని ఏం లేదు. నెక్స్ట్ పక్కనున్న ప్రెస్ మీద మనము ఇక్కడ 3 thumbnails అనేవి మనకి చూడండి రన్నింగ్ అని కనిపిస్తున్నాయి కదా, 3 thumbnails ఇలా సెట్ చేసాం అనుకోండి. కొంచెం టైం ఆగిన తర్వాత మనకి ఏంటంటే దీని మీద ప్రెస్ చేసామంటే 3 డాట్స్ ఉన్నాయి కదా, 3 డాట్స్ మీద ప్రెస్ చేసామంటే చూడండి పైన వ్యూ టెస్ట్ రిపోర్ట్ అని ఉంది కదా, వ్యూ టెస్ట్ రిపోర్ట్ మీద ప్రెస్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఈ thumbnail 1, thumbnail 2, thumbnail 3 అని వచ్చింది కదా. నాకు అవసరం లేదు, నాకు ఒక thumbnail చాలు, 2 3 thumbnails అవసరం లేదు అనుకుంటే సెకండ్ thumbnail మీద ప్రెస్ చేశారనుకోండి, స్టాప్ చేసేయండి. అప్పుడు స్టాప్ అయిపోతుంది అనమాట ఆ thumbnail అనేది. సో నాకు మూడో thumbnail కూడా అవసరం లేదు అని చెప్పి అనుకున్నారు అనుకోండి, మళ్ళీ దీని మీద ప్రెస్ చేసి వ్యూ టెస్ట్ రిపోర్ట్ మీద ప్రెస్ చేసి కూడా నేను డిలీట్ చేసేసాను. డిలీట్ చేయడం వల్ల ఇక్కడ టెస్ట్ స్టాప్డ్ అని వచ్చింది కదా, ఓన్లీ ఫస్ట్ ఉన్న thumbnail మాత్రమే ఇలా ఉంచుకోవచ్చు. అంటే మీ 3 thumbnails కావాలంటే 3 thumbnails పెట్టుకోవచ్చు, లేదంటే అది కూడా 14 డేస్ వరకు మాత్రమే ఉంటుంది. తర్వాత నుంచి ఒక thumbnail అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు టెక్స్ట్ స్టాప్డ్ అని ఉంది కదా, ఈ thumbnail మాత్రమే ఉంచి మనం సేవ్ అయితే చేసేసుకోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా thumbnail అయితే మనం 3 thumbnailsని ఈజీగా సెట్ చేసేసుకుంటే మనకి వ్యూస్ పెరుగుతారు, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. అంటే ఏంటంటే మన thumbnail మీద డిపెండ్ అయి ఉంటుంది, అది వేరే దాని మీద కాదు, మన thumbnails మీద డిపెండ్ అయి ఉంటుంది. ఏ thumbnail అయితే ఆడియన్స్కి బాగా ఎక్కువ ఇంట్రెస్టింగ్గా ఉంటుందో ఆ thumbnailని ఓపెన్ చేస్తారు కాబట్టి దానికి ఎక్కువ వ్యూస్ వచ్చి వాచ్ అవర్స్ ఎక్కువ వస్తే youtube ఆటోమేటిక్గా ఆ thumbnailని 14 డేస్ తర్వాత సెట్ చేసేస్తుంది అన్నమాట. సో ఇది ఈరోజు మన వీడియో అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. ఎవరికైనా అర్థం కాకపోతే నాకు మెసేజ్ చేయండి, మీ మెసేజ్కి నేను రిప్లై అనేది కూడా ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.